హలో అండి, ఈరోజు చాలా వెరైటీగా ఉండే నిమ్మకాయ కొబ్బరితోటి చాలా టేస్టీగా ఉండే పచ్చడి చూసారు కదా ఎంత బాగుందో. అలాగే తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇది కర్ణాటక వారి పచ్చడి, నాకు తెలిసిందైతే నేను వాళ్ళ దగ్గర చూసి చేస్తున్నాను. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఇలా కొంచెం ఆయిల్లో మీకు కావాల్సిన టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు, మీ కారాన్ని సరిపడా పచ్చిమిరపకాయలు వేసేసుకుని వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మాడిపోకుండా జాగ్రత్తగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ సువాసనతో పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం కారం తక్కువ కాయలైతే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పచ్చడి. కారం ఘాటుగా ఉంటే అంత టేస్ట్ రాదు. కొంచెం మెంతులు, ఈ మెంతుల్ని దోరగా వేయించుకోండి. ఈ మెంతుల వల్ల సువాసన వస్తుంది, అలాగే చేదు కూడా వస్తుంది. అందుకనే కొంచెం జాగ్రత్తగా తగ్గించేసుకుని సగపడి వేగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఈ నువ్వులు వేసిన తర్వాత ఇవి కూడా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోండి. మామూలుగా ఈ నువ్వులతో ఏ పచ్చడి చేసినా కూడా బాగుంటుంది. ఇది అందులో నిమ్మకాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసేటప్పటికి భలే టేస్టీగా ఉంటుంది. ఇలా ఎర్రగా వేయించుకోవాలి, మరీ మాడిపోకుండా ఇలా ఎర్రగా వేయించి పక్కన పెట్టేసుకొని మీకు బాగా రసం వచ్చే నిమ్మకాయలు ఎంచుకోండి. కాయలు అయితే ఇన్ని చూపిస్తున్నాను కానీ ఇన్ని వేయొద్దు, రెండు కాయలు అయితే సరిపోద్ది అనమాట ఈ పచ్చడికి. ఈ వేయించి పెట్టుకున్న నువ్వులు, తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము ఒక మూడు చెంచాలు, కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా మొత్తం వేసిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు చూసి కలుపుకోవచ్చు, ముందు కొంచెం వేసుకుని చూసుకోండి. ఇదంతా ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకుని, మిక్సీ నువ్వులు కొబ్బరి బాగా మిక్సీ అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ముందే వేస్తే పచ్చిమిరపకాయలు నువ్వులు నలగవండి, అందుకని పచ్చిమిరపకాయలు, బెల్లం, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోండి, అది మీ ఇష్టం, కానీ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం ఉంది కదా, ఇలా గింజలు లేకుండా ఇలా మొత్తం పోసేసి జాగ్రత్తగా గింజలు పడకుండా వేసేసుకొని ఒకసారి మిక్సీ చేసేసుకోండి. పచ్చడి మాత్రం ఈ ఈ షేప్లో ఉండాలి, అంటే మరీ మెత్తగా కాకుండా అలా ఉంటే సరిపోద్ది. కొంచెం మెత్తనైనా పర్లేదు కానీ మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా. ఇక పోపు, పోపులోనే ఉంది ఈ పచ్చడి రుచి అంతా. చక్కగా నూనె కాగిన తర్వాత ఆవాలు, రెండు రకాల పప్పులు ఇవన్నీ ఎర్రగా వేయించిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, మంచి సువాసన వస్తా పచ్చడి భలే టేస్టీగా ఉంటుందండి. ఇది బెంగళూరులో మా కోడలు వాళ్ళ ఫ్రెండ్స్ చేశారు, చాలా నచ్చింది నాకు. అదే వీడియో తీసి పెడదామని పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం చేశాను, కుదురుతుందో లేదో అనుకున్నాను కానీ చాలా బాగుంది. బెల్లం వేయటం ఏంటి అనుకున్నాను కానీ బెల్లం వేసినందువల్ల చాలా టేస్ట్ వచ్చింది, మంచి టేస్టీగా ఉంది. అన్నంలోకి వాళ్ళైతే రాగి ముద్దలో కూడా తింటున్నారనమాట. చాలా బాగుందండి. ఇలా అంతే కలిపేసుకుంటాం, ఈజీగా అయిపోద్దండి, ఐదు పది నిమిషాల్లో అయిపోద్ది. అన్నీ రెడీగా ఉంటే చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి.